హాయ్, హలో, నమస్తే, JNB మీడియాకి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతిరోజు ఎలాగైతే బిగ్ బాస్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తానో, ఈ రోజు కూడా బిగ్ బాస్ కొత్త అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాను, మీ జనగాం భాస్కర్. ఇక నిన్నటి ఎపిసోడ్ వరకు చూసుకున్నట్లయితే నాగార్జున గారు వారం మొత్తం జరిగిన తప్పులు మొత్తం తీసి ముందు పెట్టేసి ఒక్కొక్కరిని వాయించేస్తారని చెప్పేసి మనం అనుకున్నాము. నిన్న అనుకున్నట్టే జరిగింది. నిన్న ఎపిసోడ్ మొత్తం నిఖిల్ మీదే తిరిగిందా అన్న ఫీలింగ్ మాత్రం ప్రతి ఒక్కరికి కలిగింది. ఎందుకంటే నిఖిల్ చేసిన తప్పులు ప్రతి ఒక్కరికి కనిపిస్తున్నాయి. తను గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నా ఎక్కడో మ్యానిపులేట్ అవుతున్నాడు, ఎక్కడో తన కాన్ఫిడెన్స్ లో అవుతున్నాడు అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కనిపించింది. ఎందుకంటే ఫస్ట్ వీక్లో నిఖిల్ వచ్చినప్పుడు టైటిల్ ఫేవరెట్గా అనుకున్నప్పుడు రోజు రోజుకి వారాలు గడిచే కొద్దీ నిఖిల్ టైటిల్ ఫేవరెట్ నుండి క్రమంగా లాస్ అయిపోతున్నాడు. అక్కడ సోనియా వల్ల మ్యానిపులేట్ అవుతున్నాడా, పృథ్వీరాజ్ వల్ల మ్యానిపులేట్ అవుతున్నాడా అర్థం అవ్వట్లేదు. వాళ్ళ టీంలోనే చూసుకున్నట్లయితే సోనియా తన గేమ్ తను ఆడుతుంది, అంటే వీళ్ళిద్దరిని ముందుకేసి తను మైండ్గా గేమ్ ఆడుతుందా అన్న ఫీలింగ్ కనిపిస్తుంది. కాకపోతే తాను చేసే విధానము ప్రేక్షకులు ఎవ్వరికీ నచ్చట్లేదు. దానివల్ల తను ఈరోజు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి. దానితో పాటు సాటర్డే వరకు చూసుకున్నట్లయితే నిఖిల్కి తను తీసుకున్న డిసిషన్ రాంగ్ అని చెప్పేసి ప్రతి ఒక్క హౌస్ మేట్ ఇంత ముందుకే చెప్పడం జరిగింది. దానికి తోడు నిన్న నాగార్జున సార్ కూడా చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఏంటంటే నిఖిల్ మ్యానిపులేట్ అయ్యి తన గేమ్ తను లాస్ అయిపోవడము, అక్కడ వీడియోస్ చూపించడము, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపుకోవాలి కానీ చెప్పేసి అక్కడ వీళ్ళ క్లాన్ని కాపాడుకుంటున్నా అని చెప్పేసి నేను ఓవర్ థింక్ చేస్తాను, కవర్ చేసుకోవడానికి కూడా ట్రై చేశాడు. అండ్ దానితో పాటు సోనియా యష్మిని అన్న మాటలు, ఎందుకంటే సోనియాని జస్ట్ కామెడీగా ఫస్ట్ వీక్లో విష్ణుప్రియ చిన్న కామెడీ చేస్తే దాన్ని అడల్టరేట్ కామెడీ అని చెప్పేసి పెద్ద రాదంతం చేసిన సోనియా ఇప్పుడు అదే వాక్యాలు యష్మి పైన వాడింది. మళ్ళీ దాన్ని కవర్ డ్రైవ్ గేమ్ పరంగా వాడుతున్నాను చేస్తే దానికి ఒత్తాసు పలికారు పృథ్వీ అండ్ నిఖిల్. ఇక్కడ వీళ్ళిద్దరూ ఎప్పటికీ ఇంకా తన గుప్పెట్లోనే ఉన్నారన్న ఫీలింగ్ చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఈ తల వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకోకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నారు అన్న థాట్ ఎందుకు కలుగుతుందంటే ఇక్కడ ఏం జరుగుతుందో అసలు అర్థమే అవ్వట్లేదు. ఎందుకంటే సోనియా గేమ్ సోనియా ఆడుతుంది, వీళ్ళని కూడా మ్యానిపులేట్ చేస్తుంది, తన గేమ్ పరంగా తను స్ట్రాంగే ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ తనకు అది బ్యాడ్ అవుతుందన్న విషయం తనకు తెలియదు కాబట్టి తను అక్కడ అలానే మూవ్ అవుతుంది. కానీ నిఖిల్ పృథ్వీ ఇద్దరు గేమ్ పాడు చేసుకున్నారు. కానీ పృథ్వీ ఈ మధ్యలో ఈ వీక్లో కొంచెం ఏదో లవ్ ట్రాక్ నడుపుదాము, ఏదో కంటెంట్ ఇద్దాము అన్న ఓ ఇంటెన్షన్తో ఉన్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే విష్ణుప్రియతో తను చేసే కొన్ని పనులు అండ్ అలాగే యష్మితో తను చేసే పనుల వల్ల పృథ్వీకి కొంచెం ప్లస్ అయింది అన్న ఫీలింగ్ కనిపించింది. యష్మిని సోనియా అన్న మాటలు ఎక్కడి వరకు వెళ్ళాయంటే ప్రతి ఒక్కరికి ఇలా మాట్లాడుతుంది ఏంది, అసలు తను గేమ్ ఆడడానికి వచ్చిందా, ఒక్కొక్కరిని తిట్టడానికి వచ్చిందా అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కనిపిస్తుండే. కానీ ఇక నిన్న ఒక విషయంతో మొత్తానికి మొత్తం బయట పడిపోయినట్టే. ఇక ఇంకా ఏముంది, ఈ వీక్లో మాత్రం సోనియా కంపల్సరీ ఎలిమినేట్ అయిపోతుంది. ఎందుకంటే అది బయట అందుతున్న సమాచారం ప్రకారము కంపల్సరీ సోనియా ఎలిమినేట్ అయిపోయినట్టే. ఇక చూసుకున్నట్లయితే నిన్న గేమ్ పరంగా కానీ హౌస్ పరంగా కానీ ప్రతి ఒక్కరు సీతను రాజు చేశారు. అండ్ మణికంఠని కొంచెం రాంగ్ చూపించడం వల్ల మణికంఠకి ఎక్కువ ఓట్లు పడినవి రాంగ్ విషయంలో. సో మణికంఠని డైరెక్ట్గా బిగ్ బాస్ ఏం చేశాడంటే డేంజర్ జోన్లో పెట్టడం జరిగింది. వీళ్ళందరినీ సేవింగ్ చేస్తూ మణికంఠని మాత్రం పక్కకు కూర్చోబెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ వరకు మణికంఠ డేంజర్ జోన్లోనే ఉంటాడని చెప్పేసి జరిగింది. అక్కడ మణికంఠ డేంజర్ జోన్లో పెట్టడం అనేది మణికంఠను కూడా ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్ పంపిస్తారా, లేకపోతే లాస్ట్ రౌండ్ వరకు మణికంఠను అలానే కాపాడి లాస్ట్లో సేవ్ చేస్తారా అనేది ఒకటి మాత్రం తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా నిన్న వరకు చూసుకున్నట్లయితే అందరి హౌస్ ఒపీనియన్ ప్రకారము, ప్రజల ఒపీనియన్ ప్రకారము సీత గేమ్లో చాలా బాగుంది. అండ్ వీళ్ళు నిఖిల్, పృథ్వీ, సోనియా చేసిన తప్పులు మాత్రం ప్రేరణ చాలా గట్టిగా చెప్తుంది. ప్రేరణ మాట్లాడే విధానం కూడా చాలా బాగుంది. ఎందుకంటే నాగార్జున సార్ మాట్లాడే కొద్ది కూడా మధ్యలో ఇంటర్ఫైర్ కూడా వీళ్ళు చేసేది ఇల్లే, వాళ్ళు చేసిన తప్పులో ఒక మంచి వెతుకొని వాళ్ళదే రైట్ అని ప్రూవ్ చేయడం కోసము వాళ్ళందరూ ఒకటవుతారు. సో అక్కడ అదే జరిగింది అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అండ్ అక్కడ మణికంఠ మానిపులేట్ అవ్వడం కానీ స్లిప్ అవ్వడం కానీ మాటల విషయంలో కూడా జరిగినాయి మొత్తం నిన్న చూపించడం జరిగింది. ఇక ఈ రోజు విషయానికి వచ్చినట్లయితే ప్రోమో మాత్రం కొంచెం హ్యాపీగా స్టార్ట్ చేశారు. అండ్ ఎవరు హీరో ఎవరు జీరో అనుకుంటే ఎవరికి ఒక సామెతలు ఇచ్చి అలా చెప్పేసి చెంపదెబ్బ కొట్టమని చెప్పేసి ఒక చేయికి గ్లౌజ్ లాంటిది ఇచ్చేసి ఇచ్చారు. కానీ అక్కడ ఏం జరిగిందంటే అందరూ కామెడీ వేలనే తీసుకున్నారు, కామెడీ వేలనే జరిగింది అన్నట్టుగా కనిపించింది. ఇక ఈ రోజు ఎలిమినేషన్ పరంగా చూసుకున్నట్లయితే సోనియా ఎలిమినేట్ అయిపోయింది. ఇది విశ్వసనీయ వర్గాల సమాచారము. నైట్ ఎపిసోడ్లో తెలిసిపోతుంది సోనియా ఎలిమినేట్ అయిందా లేదా అని చెప్పేసి. కంపల్సరీ అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సోనియా ఎలిమినేట్ అయిపోయింది, బయటకు వచ్చేసింది. ఈ వీక్లో మణికంఠ గ్రాఫ్ చాలా తగ్గిపోయింది అండ్ నైనిక గ్రాఫ్ కూడా. సో నెక్స్ట్ వీక్లో వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వస్తున్నారు అని చెప్పేసి అందరు చెప్పడం జరిగింది. నాకు తెలిసి ఈ వారంలో నలుగురు వైల్డ్ కార్డ్ని పంపిస్తారు, నెక్స్ట్ వీక్లో నలుగురిని పంపిస్తారు, మిగతా వాళ్ళందరినీ డ్రాప్ చేస్తారు, వీళ్ళ గేమ్లు పెట్టేసి అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ వైల్డ్ కార్డులను వీళ్ళు ఆపడంలో కొంచెం విఫలమవుతున్నారు, కొంచెం సక్సెస్ అవుతున్నారు. కానీ హౌస్ని కొంచెం యూనిటీగా ఆడితే బాగుంటుంది. దాన్ని కొంచెం నిఖిల్ పాడు చేశారన్న విధానం కొంచెం కనిపించింది. ఏదేమైతేనేం ఈ వారం అయితే కొంచెం రసవత్తంగానే సాగింది. నెక్స్ట్ సోనియా ఎలిమినేషన్ తర్వాత నిఖిల్ ఎలా ఉంటాడు అండ్ రేపు ఎలిమినేషన్లకు ఒకవేళ నిఖిల్ వస్తే నిఖిల్ పరిస్థితి ఎలా ఉంటుంది అండ్ నామినేషన్లో ఎవరెవరు ఏం పాయింట్స్ చెప్తారని చెప్పేసి చూద్దాం. ఇలాగే మరికొన్ని కొత్త అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. మీ Bhaskar Janagam. Thanks for watching me JNB media.